శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఫలాలు ఎలా ఎలా ఉండబోతున్నాయి, ఏమన్నా లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనే విషయాన్ని తెలియజేస్తున్నానండి. జ్యోతిష శాస్త్రం అనేది చాలా గొప్ప శాస్త్రం అండి. మానవునికి ఒక సరియైన మార్గాన్ని సూచించే మార్గాలలో జ్యోతిష్యం చాలా గొప్పది. వేల సంవత్సరాల నుంచి మహర్షులు మనకు అందించారు దీన్ని. ఏదో మూఢనమ్మకాన్ని కొట్టేసేది కాదు. వందల వేల సంవత్సరాల నుంచి పరిశోధనాత్మక చేసిన వారే మనకు అందించిన గ్రంథాల ద్వారానే మనం తెలుసుకోగలుగుతున్నాం. సరి అయిన జ్యోతిష్యుడు కనుక సరి అయిన జ్యోతిష్యాన్ని కనుక చెబితే ఆ ఫలితాలు నూటికి నూరు పాలు. డబ్బు ఆపేక్షతోటి కేవలం డబ్బు సంపాదనతో చేసే జ్యోతిష్యులు మాత్రం జ్యోతిష్యాన్ని సరిగా చెప్పలేరు. కొంత అంకిత భావం, భక్తి భావం, దాంతోపాటు దానిపైన పరిశోధన, వివిధ గ్రంథాలు ఇవన్నీ చదివిన వారికే ఆ విషయం అబ్బుతుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జ్యోతిష్యంలో ఎన్నో గ్రంథాలు చదివాను, ఎన్నో మీటింగులలో పాల్గొన్నాను, పెద్దవారి సాహచర్యం పొందాను. అయినా కానీ దాని మీద నాకు ఇంకా తృష్ణ తీరట్లేదు. ఇంకా ఇంకా సాధించాలి, ఏదో చదవాలి, ఇంకా నేర్చుకోవాలన్న జ్ఞానం కలిగి ఉన్నాను నేను. కానీ ఈ మధ్యకాలంలో చూశాను, రకరకాల వ్యక్తులు రకరకాల విశ్లేషిస్తున్నారు. చాలా ఇబ్బందికరంగా అనిపించింది నాకు. ఇకపోతే ఈరోజు జనవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే అంశం చెప్తున్నాను. ఇది ఈ వృశ్చిక రాశి వారు విశాఖ ఒకటో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ మూడు పాదాలు, ఇది వృశ్చిక రాశిలోకి వస్తుంది. విశాఖ నక్షత్రం వారికి గురు మహర్దశతో స్టార్ట్ అవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. ఇకపోతే అనురాధ నాలుగు పాదాలు శని మహర్దశతో ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. ఇకపోతే జ్యేష్ఠ నక్షత్రం మూడు పాదాలు, ఇది బుధ మహర్దశ దశతో స్టార్ట్ అవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు. ఈ విశాఖ నక్షత్రం వారు కనకపుష్యరాగాన్ని ధరిస్తే వారికి చాలా చక్కగా ఉంటుంది. అలాగే అనురాధ నక్షత్రం వారు వచ్చేసి నీలాన్ని ధరిస్తే వారికి అనుకూలంగా ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి పచ్చను ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. నేను ఎందుకు ఈ దశలు చెప్తున్నానంటే, గోచారం అనేది కేవలం గ్రహాల యొక్క తల చలనాన్ని బట్టి మనకు జరుగుతూ ఉంటుంది. అది నెల రోజులు ఉండవచ్చు, రెండు నెలలు ఉండవచ్చు, మూడు నెలలు ఉండవచ్చు. దీర్ఘంగా ఆలోచన చేస్తే రెండు సంవత్సరాలు శని భగవానుడు సహకరించవచ్చు, నష్టపెట్టవచ్చు.
అది అయిపోతుంది. కానీ దశలు ఏం చేస్తాయంటే మనకు అనుకూలమైన దశ ఉన్నప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఇలా దశానాథుడు మనకు లాభం చేకూరుస్తాడు. దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొనే ఈ దశలు అంతర్దశలు చెప్తున్నాను, కానీ దానివల్ల ఉపయోగం జరుగుతుందని నమ్ముతున్నాను నేను. ఇకపోతే జాతకంలో సమస్యలు ఉన్నప్పుడు గోచారం కూడా ఏమీ చేయలేదు. జాతక సమస్యలకు పరిష్కారాన్ని తెలుసుకొని మన మార్గం వైపు వెళ్తేనే కానీ లాభపడతాం. కానీ గోచార రీత్యా జాతకంలో సరిగా లేకుండా గోచారం నడుస్తుంది అనుకోవడం మూర్ఖత్వమే. ఎందుకంటే గోచారము జాతకంలో ఉండబడే దశానాథుడు, అంతర్దశానాథుడు సరిగా ఉన్నప్పుడే మూడు ఫలితాలు వస్తాయి. ఒకవేళ ఉదాహరణకు కుజుడు నీచపడ్డాడు అనుకోండి, ఆ కుజ ఫలితం రాదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదు, ఏ స్థానంలో ఉన్నా కానీ సరిగా రాదు. కాబట్టి గోచారాన్ని కేవలం మనకు తాత్కాలిక విషయాలకే ఉపయోగించుకోవాలి. మంచి దీర్ఘకాలిక ప్రయోజనాలు కానీ, గృహము కానీ, ఇల్లు కానీ, విద్య కానీ, ఇంకా ఎడ్యుకేషన్ కానీ, ఉద్యోగం కానీ, ఇవన్నీ కూడా స్థిరంగా తెలుసుకోవాలంటే జ్యోతిష్యం ద్వారానే జరుగుతుంది, కానీ గోచారం ద్వారా మాత్రం జరగదు, నా నమ్మకం అది. ఇకపోతే గోచార ఫలితాలు అనేటివి కొంతవరకు నామనక్షత్రాల మీద నడుస్తూ ఉంటాయి. అవి రెండే నడుస్తుంటాయి. ఒకటి ఇల్లు, రెండు బిజినెస్. ఈ రెండింటికి ఉపయోగపడుతుంది, కానీ ఇతరత్ర విషయాలకు మాత్రం గోచార రీత్యా సరిగా పనిచేయదు. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఈ జనవరి మాసంలో ఎలా ఉందంటే, ఒకటో ఇంట శుక్రుడు మంచిగా లాభాన్ని చే చేకూరుతున్నాడు. పదకొండు ఇంట కేతువు ఆర్థికంగా వెసులుబాటు, మానసిక ఉల్లాసాన్ని కలిగింపజేస్తాడు. ఒకటో ఇంట శుక్రుడు ఉన్నప్పుడు ఆర్థికానికి పెద్దగా ఇబ్బందికరంగా ఉండదు, బిజినెస్లు సరిగ్గా నడుస్తాయి, తర్వాత మీకు అందవలసిన డబ్బులు కూడా వస్తాయి. పదకొండింట కేతు ఉన్నప్పుడు మానసిక సంతోషంతో పాటు కోర్టు కేసులు కానీ, పో పోలీసు లావాదేవీలు కానీ, భూ తగాదాలలో మీకు చిక్కుకున్న ఆస్తులు కానీ మీకు రావడానికి అవకాశం ఎక్కువ. దాంతోపాటు భక్తి పెరిగిపోతుంది. పూజలు, పునస్కారాలు, వ్రతాలు చేయాలన్న సంకల్పం, తీర్థయాత్రలు చేయాలన్న సంకల్పం, బహు గ్రంథాలు చదవాలన్న ఉద్దేశం కూడా కలుగుతూ ఉంటుంది. ఈ కేతు సరిగా లేనప్పుడు మానసికమైన ఇబ్బందితో పాటు శారీరక ఇబ్బంది కూడా జరుగుతుంది. దీర్ఘకాలికంగా ఉన్న మీ యొక్క వ్యాధులు ఏమైనా ఉంటే ఈ కేతు వల్ల తగ్గిపోవచ్చు. మానసిక రుగ్మతలు తీసేయడానికి కేతు ఇప్పుడు మీకు సహకరిస్తున్నాడు. మీరు మనోధైర్యంగా ఉండండి. కేతు వల్ల మీరు అనుకున్న మనోధైర్యం మీకు లభిస్తుంది. మనోధైర్యం ఎప్పుడైతే కలుగుతుందో వ్యాపారము, ఉద్యోగము, అన్ని రకాల వివాహం అన్నీ జరుగుతాయి. కేతు సరిగా లేనప్పుడు వివాహ సంబంధాలు సరిగా రావు. దానికి కారణం ఏమిటంటే మానసిక స్థితి ఉండదు. ఎప్పటికీ ఏదో నిరాశ, నిస్పృహల మధ్య ఉండడం జరుగుతుంది. లగ్నంలో కనుక కేతు ఉండేది ఉంటే అతని యొక్క శరీరము సరిగా ఉండదు, శరీర దారుఢ్యం ఉండదు, మానసిక పరిపక్వత కూడా ఉండదు. ఐదవ ఇంట కేతు ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ కోల్పోవడం జరుగుతుంది. నిరాసక్తత, పిల్లలైతే, విద్యార్థులైతే ఎక్కడి పుస్తకాలు అక్కడ వేయడం, ఏదో ఒక విషయం పట్ల నిరుత్సాహంగా ఉండడం, దీర్ఘకాలిక ఇలాగనే చూస్తుంటూ గడిపేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు కనుక మంచి స్థానాలలో ఉన్నప్పుడే, తన మిత్రక్షేత్రాలలో ఉన్నప్పుడే లాభాలు జరుగుతాయి. రాహు కూడా అదే పద్ధతిలో ఐదో ఇంట్లో ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ వేరే విధంగా మర్మంగా బ్రతకాలనడం, అన్నీ రహస్యంగా జీవించాలనుకోవడం అనేటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా విశ్లేషణాత్మకంగా జ్యోతిష్యం చెబుతుంది. కానీ గోచారం అనేది కొద్ది రోజులకు మాత్రమే ఉండేది ఇది. ఇకపోతే మీకు రావాల్సిన బాకీలు ఇవన్నీ తగ్గిపోతాయి, మానసిక ఉల్లాసం కూడా జరుగుతుంది. వివాహ విషయంలో కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. ఎందుకనంటే గురుబలం సరిగా లేదు. రెండే గ్రహాలు సహకరిస్తున్నాయి, ఒకటి శుక్రుడు, ఒకటి కేతు. శుక్రుని వల్ల వివాహాలు జరగవచ్చు, కానీ పూర్తి స్థాయిలో నూటికి నూరు శాతం జరుగుతాయని మాత్రం నేను చెప్పలేనండి. ఇకపోతే ఈ vruschika rasi వారు మీరు గనక లక్ష్మీదేవిని ఆరాధించండి, మీకు మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా ఐదు శుక్రవారాలు ఏ దేవాలయానికైనా వెళ్ళి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఫలమో పుష్పమో తోయమో మీకు తోచింది ఇచ్చేసి, తల్లి నేను వచ్చాను, ఆర్థికంగా వెసులుబాటు లేదు, నీ కొడుకుగా నన్ను దీవించి నాకు ఇంత ప్రసాదాన్ని, ఇంత లక్ష్మిని ప్రసాదించు అని చెప్తే ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే numerology పరంగా vruschika rasi వారు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో కనుక ఉంటే వారు మంచివారని చెప్పవచ్చును. కాకపోతే వారి డెస్టినీ నెంబర్ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చింది దాన్ని డెస్టినీ నెంబర్ అంటారు, దాని విధిరాత నెంబర్. అది కనుక ఐదు ఎనిమిది ఆరు సంఖ్యలు ఏదుంటే వారు numerology పరంగా చాలా ఇబ్బందికరంగా ఉన్నట్టు. కాబట్టి వారు నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకుంటే చాలా మంచిది. మీకు జాతక సమస్యల గురించి నాతో చర్చించాలనుకుంటే ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ, పుట్టిన టైము, పుట్టిన స్థలము కూడా ఉండాలి. అది ఉన్నప్పుడే జాతకాన్ని విశ్లేషించడం జరుగుతుంది, కానీ లేకుంటే జరగదు. మరి డేట్ ఆఫ్ బర్త్ లేని వారి పరిస్థితి ఏమిటి అని మీరు అనుకోవచ్చు. వారికి వార్షిక పద్ధతి ద్వారా, తర్వాత తాళపత్ర గ్రంథాల ద్వారా, లేదా లాల్ కితాబు వార్షిక పద్ధతి ద్వారా చెప్పడం జరుగుతుంది. దానికి సరి అయిన అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించిన తర్వాతనే ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.